రాష్ట్రంలో విజయవాడ వరద బాధితులకు సహాయం అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనితీరు భేష్ అని మాజీ ఎంపీ చింతామోహన్ ప్రశంసించారు. అలాగే కేంద్రం కూడా వరద బాధితులను ఆదుకోవాలని, 5,000 కోట్ల రూపాయలు వెంటనే మంజూరు చేయాలని, దేశ ప్రధాని విదేశీ టూర్లు మానుకుని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని మాజీ ఎంపీ చింతా డిమాండ్ చేశారు.
అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చాను. ఒకటి వరదలు. విజయవాడలో వరదలు బీభత్సంగా ఉన్నాయి. కృష్ణానది కొట్టుకొని పోయే పరిస్థితుల్లో ఉంది ఈరోజు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వరదల్లోనో బురదలోనో తిరుగుతూ ఉన్నాడు, కష్టాలు పడుతున్నాడు. దేశ ప్రధానమంత్రి సరదాగా షికార్లు చేస్తున్నాడు సింగపూర్లో. ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నయా పైస ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే 5,000 కోట్ల రూపాయలు వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. రెండో విషయం ప్రాజెక్టులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3 మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చాం, 4 తీసుకొని వచ్చాం. ఒకటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ, రెండోది కాళహస్తి నడికుడి రైల్వే లైన్, మూడోది అంతర్జాతీయ విమానాశ్రయం రేణిగుంట, నాలుగోది దుగరాజపట్టణ ఓడరేవు. ఈ 4 ప్రాజెక్టులు సున్నాలో ఉన్నాయి ఈరోజు. ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూలి పనులకు వెళ్తున్నారు. బీటెక్ పాస్ అయిన తర్వాత ఎంటెక్ పాస్ అయిన వాళ్ళు గాజుల మన్యంలో ఈరోజు కూలి పనులకు వెళ్తున్నారు. ఇది నిరుద్యోగ పరిస్థితి మన ప్రాంతంలో.
నేను ఇప్పుడు గడగడ గడగడ అంటుంది వాడు మాట్లాడుతా ఉంటే.
అందుకొరకే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ తీసుకొచ్చాం. బెల్ ఫ్యాక్టరీ పనులు సున్నా అయిపోయినాయి. దుగరాజపట్నం ఓడరేవు తీసుకొచ్చాం, ఆ పనులు సున్నా. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం, ఒక్క అంతర్జాతీయ విమానాశ్రయం రాలేదు. కాళహస్తి నడికుడి రైల్వే లైన్ కూడా పూర్తిగా ఒక్క మూర కూడా ప్రారంభించలేదు. దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి మన ప్రాంతం అభివృద్ధికి రావడం వాళ్ళకి ఇష్టం లేనందువల్లే ఈరోజు విద్యావంతులు కూడా కూలి పనులకు వెళ్తున్నారు. మూడవది ధరలు. మరి బాగా మందుల ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. షుగర్ ట్యాబ్లెట్ 5 రూపాయలు ఈరోజు. ఒకప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు 5 నయా పైసలు ఉన్న ట్యాబ్లెట్ ఈరోజు 5 రూపాయలకు పెంచేశారు. ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది. కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, మరి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయి ఇబ్బందుల్లో ఉన్నారు.
మరి అంతేకాదు, నిరుద్యోగం కాదు, ధరలేక ట్యాక్సులు కూడా విపరీతమైన ట్యాక్సులు. ఈ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ధరలు, నిరుద్యోగం, మూడోది ట్యాక్సులతో ఈరోజు దేశాన్ని అతలాకుతలం చేసేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో దేశానికి ఒకటే ఒక మోక్షం, Congress party, Congress party, Congress party. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
సార్, వరద బాధితులకి మీ పార్టీ తరఫున ఎటువంటి చర్యలు
అయ్యా, మేము అధికారంలో లేం కదా,
లేకపోతే సహాయక చర్యలు పట్టేదానికి ఎటువంటి
ఏదో కాస్తో కోస్తో పంపిస్తాం. రాహుల్ గాంధీ ఆయన జీతాన్ని ఇచ్చేశాడు, మేము కూడా మా వంతు పనులు చేస్తానే ఉన్నాం. మరి కాళహస్తి దేవస్థానం ఉంది, వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఏం ఒక 5 కోట్ల వాళ్ళకి పంపిస్తే ఏమవుద్ది? తిరుపతి దేవస్థానం వేల కోట్లు ఉన్నాయి, ఏం ఒక 10 కోట్లు పంపిస్తే ఏం పోద్ది? మరి ఈ విధంగా వరద బాధితులను ఆదుకోవాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, మనం ట్యాక్సులు కట్టే డబ్బులు లక్షల కోట్లు ఆడున్నాయి, వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు ఒక 5,000 కోట్లు కానీ ఖచ్చితంగా ఒక వారం లోపల పంపించాలని నరేంద్ర మోడీని, భారతీయ జనతా పార్టీని మేము డిమాండ్ చేస్తాం.
ఐఎండీ వాళ్ళు ముందుగా హెచ్చరించినా కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం వల్లే నష్టం జరిగిందని ప్రతిపక్షం వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు హెచ్చరికలు లేనిది ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. వాళ్ళు ఏం చెప్తారు? వర్షం పడుతుందయ్యా అని అంటారు, వడగళ్ళు పడతాయని అంటారు. అంతేగాని ఎక్కడ పడతాయి, ఎంత పడతాయి ఎవడు ఊహించగలడు? ఇవన్నీ ఊరకే మాటలు మాట్లాడటమే కానీ చంద్రబాబు నాయుడు బేష్గా చేస్తున్నాడు, నేను అభినందిస్తున్నా. ఆయన కూడా నేను విమర్శిస్తా కొన్ని విషయాల్లో, అది సమయం సందర్భంలో. ప్రస్తుతానికి వరదల్లో బురదల్లో తిరుగుతున్నాడు, వయసు ఎంతైనా.
వాయనాడులో భారీ బీభత్సం జరిగినప్పుడు మీ నాయకుడు పోయాడు కదా, మరి ఇక్కడ విజయవాడలో ఎంత విలయ తాండవం చేస్తామంటే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, మరి మీ నాయకుడు ఎక్కడున్నాడు?
మా నాయకుడు ఎవరు? మీకు మా అందరికీ నాయకుడు,
రాహుల్ గాంధీ కాదా? రాహుల్ గాంధీ మీకు నాయకుడు కాదా?
మీకు నాయకుడు ఆయన ఎవరు? కడప ఆయన, మాకు కాదు. మేము మా తర అయ్యో ఆయన కూతుర్ని పంపించినాం లేవా, తిరుగుతా ఉంటాను బురదల్లో వరదల్లో.
మీకు రాహుల్ గాంధీ నాయకుడు కాదా? అవునా?
ఆమె కూడా ఏమంటుంది ఏమంటుంది ఏదో అన్నది, పాదయాత్ర ఏది పాదాలతో నడిస్తే పాదయాత్ర అన్నది. చాలా
తెలంగాణలో కూడా మీ ప్రభుత్వం ఉంది కదా, రాహుల్ గాంధీ రావాలి కదా.
చూడు, మాకు ముఖ్యమైనది కాశ్మీర్ ఎన్నికలు, మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, దేశ భవిష్యత్తుని అది నిర్ణయించబోతున్నాయి. వరదల్లో ఆదుకునేదాన్ని చాలా మంది ఉన్నారు, ఆదుకుంటున్నాను. ప్రతి జిల్లా కలెక్టరు, తహసీల్దార్లు మొదలుకొని అందరూ కష్టపడి తిరుగుతున్నారు. ఇంకా కొత్తగా వచ్చి నరేంద్ర మోడీ రావాలా, ఆయన రాకుండా షికార్లు కొడుతున్నాడు అక్కడ ఆడ సింగపూర్లో.
అంటే ఎన్నికలు ముఖ్యం కానీ ఇది ముఖ్యం, వరద ముఖ్యం కాదు.
ఆయన తీసుకురా ముందుకు నువ్వు పోయి మీ ఫ్రెండ్కి చెప్పి.
ఎన్నికలు ముఖ్యమే కానీ వరద బీభత్సంలో ఉన్న వాళ్ళు ప్రజలు మాకు ముఖ్యం కాదు అంటారా?
ప్రజల సాక్షికి ముఖ్యం కాదు, మిగిలిన వాళ్ళందరికీ ముఖ్యం.
అంటే మీరే కదా ఇప్పుడు చెప్పారు మాకు ఎన్నికలు ముఖ్యమని, వరదలు మాకు ముఖ్యం కాదని.
జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడా, అతన్ని ముందు జైలుకు పంపించాలి.